అందరికీ నమస్కారం. రేపు ఆఖరి పుష్య శనివారం, పైగా అష్టమి తిథితో కలిసి వచ్చింది. పుష్య శనివారం అంటే శనిదేవుడికి చాలా ఇష్టం. శనిదేవుడికి వాహనం కాకి గనక ఈ పుష్య శనివారం రోజు సాయంత్రం 5 లోపు కాకి కనిపిస్తే ఇలా చేయండి చాలు. 24 గంటల్లో జాతకంలో ఉండే దోషాలు పోతాయి. శని దోషాలు, గ్రహ దోషాలు తొలగిపోతాయి. మీరు జాతకం మారిపోతుంది, వద్దన్న డబ్బు వస్తుంది, శనీశ్వరుడి అనుగ్రహం కలుగుతుంది. శనీశ్వరుడు మీకు ఐశ్వర్యవంతులుగా మారుస్తాడు. శనీశ్వరుడే ఐశ్వర్యాన్ని ఇస్తాడని పండితులు చెప్తున్నారు. కాకి శనిదేవుడి వాహనం అని అందరికీ తెలిసిందే. కానీ కాకికి ఇంకా చాలా విశిష్ట లక్షణాలు ఉన్నాయి. కాకి చాలా అద్భుతమైన పక్షి. కాకిని కాలజ్ఞాన అని కూడా అంటారు. వేకువజామునే బ్రహ్మ ముహూర్తం మేల్కొని స్నానమాచరించి పక్షి కాకి. కావు కావుమంటూ ఈ బంధాలు, ఈ సిరి సంపదలు ఏవి నీవి కావు, ఏవి శాశ్వతం కావు, కావు కావు అని అందరికీ కూడా గుర్తు చేస్తూ బోధిస్తూ అందరినీ తట్టి లేపే కాకి. ఎక్కడైనా ఆహారం కనిపిస్తే అందుబాటులో ఉన్న అన్ని కాకులకు సందేశం పంపి గుమ్మిగూడి అన్ని కాకులు కలిసి ఆహారం ఆరగిస్తాయి. అంత స్నేహపూర్వకంగా మసిలేది కాకి. శత్రువులను గుర్తించిన వెంటనే అన్ని కాకులకు సందేహం పంపి అన్ని సమీకరణలు చేసి సంఘటితంగా పోరాటం చేపట్టేది కాకులు. ఆడకాకి మగకాకి కలవటం కూడా పరుల కంట కూడా పడకుండా ఎంతో గోప్యంగా కలుస్తాయి. కాకులు అంత గుప్త జ్ఞానం కలిగి ఉండటం చెప్పదగ్గ విషయం. ఒక కాకి మరణిస్తే అన్ని కాకులు గుమికూడి సంతాపం తెలియజేస్తూ కాసేపు అరుస్తూ రోదనలు చేసి స్నానమాచరించి గూటికి చేరే మంచి ఆచరణ కాకలుది. సూర్యాస్త సమయానికి గూటికి చేరే సంరక్షణమైన అలవాటు సమీపనను కాకులదే. అంతేకాదు, సూర్యాస్తమయం తర్వాత ఆహారం ముట్టని సద్గుణం కూడా కాకులదే సుమా. ఈ భూమిపై కాకులు లేని ప్రదేశం లేదు. కాకులు అరుస్తుంటే ఎవరో కావలసిన బంధువులు వస్తారు కాబోలు, అందుకే కాకి అరుస్తుందనే వారు పెద్దలు. అంతేకాదు, ప్రకృతి వైపరీత్యాలు వచ్చే ముందు, అంటే భూమి కంపించే ముందు, తుఫానులు వచ్చే ముందు కాకులు సూచనలు చేస్తూ అరుస్తూ ఎగురుతూ లోకానికి సూచిస్తాయి. సూర్యగ్రహణం ఏర్పడిన సమయంలో కాకులు గూటికి చేరి గ్రహణం విడిచాక స్నానమాచరించి బయట ఎగురుతూ ఉంటాయి. అందుకే కాకిని కాలజ్ఞాని అంటారు. మనుషులకు కూడా లేని విచక్షణ కాకులకు ఉంది. అయితే పుష్య శనివారం రోజున సాయంత్రం లోపు కాకి కనిపిస్తే ఈ చిన్న పని చేయండి చాలు. మీ జాతకం 24 గంటల్లో మారి శనీశ్వరుని అనుగ్రహంతో వద్దన్న డబ్బు వస్తుందని పండితులు చెప్తున్నారు. మరి పుష్య శనివారం రోజు కాకి కనిపిస్తే ఏం చేయాలనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోను వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు బ్రాహ్మణ జన్మ పొందటం ఎంత కష్టమో తెలిపే కథను విందాం. ఒకసారి ధర్మరాజు భీముని ఇలా అడిగాడు. ఓ భీమ పితామహ, బ్రాహ్మణులు కాక ఇతరులు తాము చేసే గుణకర్మల వల్ల బ్రహ్మత్వం పొందవచ్చునా అని సందేహం వెళ్ళబుచ్చాడు. అప్పుడు భీష్ముడు, ధర్మనందన, బ్రాహ్మణత్వం పొందడం చాలా దుర్లభం. ఎన్నో జన్మలెత్తిన తర్వాత కానీ బ్రాహ్మణ జన్మ లభించదు. ఈ విషయం గురించి మీకు ఒక ఇతిహాసం చెప్తాను విను అని ఇలా చెప్పసాగాడు. పూర్వము మతంగుడు అనే విప్రకుమారుడు ఉండేవాడు. అతడు తండ్రి ఆదేశానుసారము ఒక యజ్ఞానికి వెళ్తున్నాడు. దారిలో అంతటి ఒక గాడిద పిల్లను కర్రతో గట్టిగా కొట్టాడు. ఆ గాడిద పిల్ల ఏడుస్తూ తన తల్లి వద్దకు వెళ్ళి జరిగిన సంగతి చెప్పింది. ఆ గాడిద తన కూతురుతో, అమ్మా, ఇతడు చండాలుడు, క్రూరుడు, అందుకే నిన్ను అలా కొట్టాడు అని చెప్పింది. గాడిద మాటలను అర్థం చేసుకున్న విప్రకుమారుడు, ఆ గాడిద ఊరికే అలా అనలేదు, గాడిద మాటలలో ఏదో అంతరార్థం ఉంది, లేకుంటే అలా ఎందుకు అంటుంది అనుకున్నాడు. వెంటనే విప్రకుమారుడు ఆ గాడిద వద్దకు వెళ్ళి తన జన్మ రహస్యం చెప్పమని అడిగాడు. అప్పుడు ఆ గాడిద, విప్రకుమార, నీ తల్లి కామంతో ఒక క్షురకుని వల్ల నిన్ను కన్నది కనుక నీవు బ్రాహ్మణుడవు కాదు అని చెప్పింది. ఆపై అతడికి యజ్ఞమునకు వెళ్ళడానికి మనస్కరించక ఇంటికి వెళ్ళి తిరిగి వెళ్ళి తనతో, తండ్రి, నేను బ్రాహ్మణ స్త్రీకి క్షురకుడికి పుట్టాను గనక నేను బ్రాహ్మణుడు కాను. ఆ గార్ధవం ఏదో శాప వశాన ఇలా జన్మ ఎత్తి ఉంటుంది. లేకపోతే నా జన్మ రహస్యం ఆ గాడిదకు ఎలా తెలుస్తుంది తండ్రి? నేను తపస్సు చేసి బ్రాహ్మణత్వం సంపాదిస్తాను అని చెప్పి మతంగుడు తపస్సు చేయడానికి అడవులకు వెళ్ళాడు. మతంగుడు కొన్ని సంవత్సరాలకు తపస్సు చేసి ఇంద్రుణ్ణి ప్రసన్నం చేసుకున్నాడు. ఇంద్రుడు ప్రత్యక్షమై, కుమార, నీవు తపస్సు ఎందుకు చేస్తున్నావు? నీ కోరిక ఏంటి అని అడిగాడు. అప్పుడు మతంగుడు, దేవా, నాకు బ్రాహ్మణత్వం ప్రసాదించండి అని తన కోరికను అడిగాడు. దానికి ఇంద్రుడు, కుమార, బ్రాహ్మణత్వం మహత్తరమైనది, ఇతరులకు అది లభ్యం కాదు కనుక మరేదైనా వరం కోరుకో అని అడిగాడు. అప్పుడు మతంగుడు, అయ్యా, నా కోరిక తీర్చటం నీకు కుదరదు కనుక మీరు వెళ్ళండి, నా తపస్సు కొనసాగిస్తాను అన్నాడు. ఇంద్రుడు వెళ్ళగానే మతంగుడు తన తపస్సును కొనసాగించి ఒంటికాల మీద మరొక నూరేళ్లు తపస్సు చేసి ఇంద్రుడిని ప్రత్యక్షం చేసుకున్నాడు. అప్పుడు ఇంద్రుడు మళ్ళీ ప్రత్యక్షమై, కుమార, నీ పట్టు విడవక ఉన్నావు. శూద్రుడు ఇలాంటి తపస్సు చేస్తే సస్తాడు, జాగ్రత్త. అస్సలు బ్రాహ్మణత్వం ఎలా సిద్ధిస్తుందో నీకు తెలుసా? అంతకంటే 10 రెట్లు తపస్సు చేస్తే గాని ఒక చండాలుడు శూద్రుడు కాలేడు. కానీ దానికంటే 100 రెట్లు తపస్సు చేస్తే గాని శూద్రుడు వైశ్యుడు కాలేడు.
దానికంటే 1000 రెట్లు తపస్సు చేస్తే గాని వైశ్యుడు క్షత్రియుడు కాలేడు. దానికంటే 10,000 రెట్లు తపస్సు చేస్తే గాని క్షత్రియుడు దుర్మార్గుడైన బ్రాహ్మణుడు కాలేడు. దానికంటే 1,00,000 రెట్లు తపస్సు చేస్తే కాని దుర్మార్గుడైన బ్రాహ్మణుడు ఇంద్రియములను మనస్సును జయించి సత్యము అహింసలను పాటించి మాత్సర్యమును విడిచిపెట్టి సద్బ్రాహ్మణుడు కాలేడు. అటువంటి సద్బ్రాహ్మణత్వం ఒక 100 సంవత్సరాల తపస్సుకు వస్తుందా చెప్పు అన్నాడు. ఒకవేళ ఆ బ్రాహ్మణ జన్మ ఎత్తినా దానిని నిలబెట్టుకొనుట కష్టం. ఒక్కొక్క జీవుడు అనేక జన్మల తర్వాత గాని బ్రాహ్మణ జన్మ ఎత్తలేడు. అలా ఎత్తిన అతడు దానిని నిలబెట్టుకోలేడు. ధనవాంఛ, కామవాంఛ, క్షయశక్తితో సదాచారములు వదిలి దుర్మార్గుడు అవుతాడు. తిరిగి బ్రాహ్మణ జన్మ రావడానికి ఎన్నో ఏళ్ళు పడుతుంది. అటువంటి బ్రాహ్మణ జన్మ కొరకు నువ్వు తాపత్రయపడి వినాశనం ఎందుకు కొని తెచ్చుకుంటావు? నీకిష్టమైన మరొక వరం కోరుకో, ఇస్తాను, తపస్సు చాలించు అన్నాడు. మారు మాటలాడగని మాతంగుడి మొండితనం చూసి విసుగు చెంది ఇంద్రుడు వెళ్ళిపోయాడు. మాతంగుడు తిరిగి తన తపస్సును కొనసాగించాడు. కాలి బొటనవేలి మీద నిలబడి శరీరం అస్థిపంజరం అయ్యే వరకు కూడా తపస్సు చేశాడు. అతడి శరీరం శిథిలమై పడిపోతూ ఉండగా ఇంద్రుడు ప్రత్యక్షమై పట్టుకున్నాడు. ఏమి నాయనా ఇది? పెద్ద పులిలా నిన్ను మింగగలిగిన బ్రాహ్మణత్వం నీకెందుకు? చక్కగా వేరే వరమును అడిగి సుఖపడు అన్నాడు. మాతంగుడు అంగీకరించగానే ఇంద్రుడు నీవు చంద్రదేవుడు అనే పేరుతో అందమైన స్త్రీల పూజలందుకొని వారి వల్ల నీ కోరికలు తీర్చుకుంటావు అని ప్రసాదించాడు వరాలు. కానీ బ్రాహ్మణ జన్మను ప్రసాదించలేదు. కాబట్టి ధర్మరాజా, బ్రాహ్మణ జన్మ చాలా గొప్పది అనే విషయాన్ని ఈ కథ ద్వారా తెలుసుకోవచ్చు అని అన్నాడు. భీష్ముడు ధర్మరాజుకు చెప్పాడు. ఇక వీడియోలోకి వస్తే పుష్య శనివారం అంటే శనిదేవుడికి చాలా ఇష్టం. పుష్యమాసం శనిదేవుడి మాసం. పుష్యమాసంలో వచ్చే శనివారాలు అంటే శనిదేవుడికి చాలా ఇష్టం. పుష్య శనివారాలలో నువ్వుల దానం చేస్తే చాలా మంచిది. శనిదేవుడి వాహనం కాకి. చాలామంది కాకులను చూసి అసహించుకుంటూ ఉంటారు. కాకులు ఇంటి దగ్గరికి వచ్చి అరిస్తే పాడు కాకి అని చిరాకు పడుతూ ఉంటారు. కానీ కాకి కూడా మనలాంటి ఒక జీవియే. కాకులను తిట్టినా వాటిని చూసి అసహించుకున్న శనిదేవుడు ఆగ్రహిస్తాడు. కాకులను ఎప్పుడు కూడా కొట్టదు. కాకులు కూడా ఈ సృష్టిలో మనలాంటి జీవులే అని భావనతో కాకులకు ప్రతిరోజు కొంత ఆహారాన్ని వేస్తే చాలా మంచిది. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. నవగ్రహ దోషాలు పోతాయి. ఇక ప్రత్యేకంగా రేపు పుష్య శనివారం రోజు కాకి కనిపిస్తే ఆ కాకికి వెంటనే ఒక అన్నం ముద్దను ఆహారంగా వేయండి. కాకి మీ ఇంటి దగ్గరికి వస్తే గబగబా ఇంట్లోకి వెళ్ళి కొంచెం అన్నం తీసుకొచ్చి దానిని 2 చుక్కల వంట నూనెను మరియు కొంచెం సాల్ట్ను కలిపి గుండ్రంగా ముద్దలా చిట్టండి.
తర్వాత ఈ అన్నం ముద్దను కాకికి వేయండి. కాకి ఆ అన్నం ముద్దను తినే సమయంలో ఆ శనిదేవుని ఒక్కసారి తలుచుకొని మాకు ఎలాంటి గ్రహ దోషాలు లేకుండా చూడు స్వామి అని అనుకోండి. ఈ పరిహారాన్ని సాయంత్రం 5 లోపే చేసేయాలి. ఎందుకంటే ఆ తర్వాత ఇక మీరు వెతికిన కాకులు కనిపించవు. పుష్య శనివారం రోజు ఈ చిన్న పని చేస్తే నవగ్రహ దోషాలు పోతాయి. 24 గంటల్లో మీ కష్టాలు తీరిపోతాయి. శనిదేవుడి అనుగ్రహం కలుగుతుంది. శనీశ్వరుడే మీకు ఐశ్వర్యాన్ని ఇస్తాడా, వద్దన్న ధనం వస్తుంది. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు పుష్య శనివారం రోజున కాకి కనిపిస్తే చిన్న పని చేసి శనీశ్వరుని అనుగ్రహంతో శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి. ఇదండి ఈరోజు వీడియో. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. రేపు శనివారం తప్పనిసరిగా కాకి కనిపిస్తే ఇలా పరిహారం చేసుకోండి. మీకున్న శని దోషాలు పోతే శనిదేవుడి అనుగ్రహం కూడా కలుగుతుంది. కాబట్టి కంపల్సరీ ఇలా చేయడానికైతే ప్రయత్నం అయితే చేయండి.